ఏంటి ప్రాబ్లం మీకు? ఎన్ని రోజులైంది? చూస్తున్నారా డాక్టర్లు? శుభ్రం చేస్తున్నారా? బాగా చేస్తున్నారా?
మొత్తం వారం
ఉమ్.
అంతా సీజన్
చూసారా డాక్టర్లు?
ఇయ్యలే జాయిన్ అయ్యాను.
వాళ్ళు ఇప్పుడే జాయిన్ అయ్యారా? ఎన్ని రోజులైంది జాయిన్ అయ్యి? మందు అలవాటు ఉందా? ఉమ్, మానేయాలి మరి నువ్వు. ఆ? మానితే తగ్గుద్ది, సరేనా? తగ్గిందా?
ఇలా డిశ్చార్జ్ చేయడం కదా.
రేపు డిశ్చార్జ్ చేసేస్తారా? రేపు డిశ్చార్జ్ చేస్తారా?
చేశారు ఇలా పోదాం పదిహేను.
ఓ, బాగా చూసారా డాక్టర్ల సిస్టర్లు?
బాగా బాగా.
నా పేరు డాక్టర్ వీర విపాల్ అండి, సివిల్ సర్జన్ అనస్థీషియా. నేను కొత్తగా మన ఏరియా హాస్పిటల్ తాడేపల్లిగూడెం ఛార్జ్ తీసుకున్నాను, సూపరింటెండెంట్గా ఛార్జ్ తీసుకు ఛార్జ్ తీసుకున్నాను. సో మ్, నేను ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి, పేషెంట్స్కి సేవలు అందివ్వటానికి ఆ, నేను నా సాయశక్తులు కృషి చేసి మంచిగా పేషెంట్లు బాగా మంచిగా చూసుకుంటాం. ఆ, ఏమైనా ఇబ్బందులు, పేషెంట్ల పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ నేను వాటికి ఈ, పరిష్కారం చేసి ఇంకా మెరుగైన సేవలు అందించాలని ఆ, నేను మ్, అనుకుంటున్నాను. అట్లానే మనకి హెచ్డిఎస్ కమిటీ చైర్మన్ గారు కానీ, హెచ్డిఎస్ మెంబర్స్ కానీ వాళ్ళ సహకారంతో అభివృద్ధి చేస్తాము. ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు కూడా మేము సాల్వ్ చేయటానికి ప్రయత్నిస్తాము. అట్లానే మా మీడియా సోదరులు కూడా మా దృష్టికి ఏమైనా తీసుకొచ్చినా కానీ దాంట్లోకి రెస్పాండ్ అయ్యి మేము మంచిగా సాల్వ్ చేసి హాస్పిటల్ అభివృద్ధి పథంలో తీసుకెళ్దామని నేను కోరుకుంటున్నాను.